On, at, by and between, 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 about, above, ఇలాంటివన్నీ కూడా మనం ప్రిపోజిషన్స్ కింద చెప్తూ ఉంటాం. ప్రిపోజిషన్స్ కింద చెప్తూ ఉంటాం. మీకు ఒక విషయం చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఏంటంటే ప్రిపోజిషన్స్ సెంటెన్స్లో ఏ పని చేయవు, వచ్చి అలా కూర్చుంటాయి అన్నమాట. ఏ పని చేయవు, నౌన్ లాగా, వెర్బ్ లాగా, యాడ్జెక్టివ్ లాగా అవి ఏ పనులు చేయవు. ఇంకో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రిపోజిషన్స్ తర్వాత మనకి నౌన్ రావాలి అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి బాగా. ప్రిపోజిషన్స్ తర్వాత నౌన్ రావాలని చూద్దాం. He is he is at home. He is at home. అతను ఇంట్లో ఉన్నాడు. He is at home. చూడండి, ఎట్ తర్వాత మీకు హోమ్ అనేది నౌన్ వచ్చింది. She is in the